Mirchowk అగ్ని ప్రమాదం దిగ్భ్రాంతి కలిగించిందన్నారు భట్టి విక్రమార్క. 17 మంది చనిపోవటం అత్యంత బాధాకరమన్నారు. ఘటన జరిగినప్పటి నుంచి సీఎం రేవంత్ ఆరా తీస్తున్నారని చెప్పారు. మృతుల కుటుంబ సభ్యులకు 5 లక్షల ఎక్స్గ్రేషియాని ప్రకటించారు. మరోసారి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపట్టేందుకు సంబంధించి ఆయన మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
దగ్గరుండి ఈ క్షేత్రస్థాయిలో కావాల్సిన ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఈ సంఘటన జరిగినటువంటి బహదూర్పురా తహసీల్ చార్మినార్ ప్రాంతంలో ఉన్నటువంటి గుల్జార్ హౌస్లో సరే, ఇది ఆ ప్రాథమికంగా అందిన సమాచారం ప్రకారం ఎన్ని గంటలకి ఉదయం పూట ఫైర్ యాక్సిడెంట్ లోపల షార్ట్ సర్క్యూట్ వలన జరిగినట్టుగా ప్రాథమిక సమాచారం ప్రకారం భావిస్తూ ఉన్నారు. ఆ బిల్డింగ్లో పడుకున్నటువంటి వాళ్ళు ఆ షార్ట్ సర్క్యూట్ వల్ల రేగినటువంటి మంటలతోనో పొగతోనో వాళ్ళు మరణించినట్టుగా ప్రాథమిక సమాచారం ద్వారా సంబంధిత అధికారులు ఇచ్చినటువంటి సమాచారం తెలియజేస్తూ ఉన్నారు. ఈ ఫైర్ డిపార్ట్మెంట్కి ఉదయం పూట ఆ పరిసర ప్రాంతం నుంచి అనానిమస్ కాల్ ఒకటి 6:16 సమాచారం అందిస్తే 6:17 అక్కడి నుంచి ఫైర్ ఇంజన్ ఇమ్మీడియట్గా మొగల్పురా ఫైర్ ఇంజన్ 6:17 బయలుదేరి 6:20 ఆ ప్రాంతాన్ని చేరుకొని రెస్క్యూ ఆపరేషన్ మొదలుపెట్టడం జరిగింది. దీంట్లో దాదాపు 11 ఫైర్ ఇంజన్లు వాడటం, అట్లాగే ఒక రోబోని కూడా డిపార్ట్మెంట్ పరంగా వాడారు. 70 మంది ఫైర్మెన్లు, 17 మంది ఆఫీసర్లు దగ్గరుండి ఇంకా దాన్ని విస్తృతంగా స్ప్రెడ్ కాకుండా కంట్రోల్ చేస్తూ కాన్స్టెంట్గా మానిటర్ చేయటం వల్ల ఈ ప్రమాదం ఇంకా వ్యాప్తి చెందకుండా కంట్రోల్ చేయగలిగారు. ఈ డిపార్ట్మెంట్లన్నీ కోఆర్డినేషన్తో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఈ ప్రమాదాన్ని పరిమితానికి ముందుకు పోకుండా ఆఫ్ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఒక డిఎఫ్ఓ కూడా ఆ సంఘటనలో లోపలికి వెళ్ళి ఇంజూర్ అయ్యి ఈరోజు స్మోక్తో అతను కూడా హాస్పిటలైజ్ అయి ఉన్నారు. వారు కూడా ఆక్సిజన్ పెట్టి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ జరిగినటువంటి సంఘటన పట్ల రాష్ట్ర ప్రభుత్వం, మానవత్వం ఉన్నటువంటి అందరం కూడా ఈరోజు బాధిస్తున్నాం, శోకిస్తూ ఉన్నాం. ఇది అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటనగా భావిస్తూ ఉన్నాం. తదుపరి ఈ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత సంపూర్ణంగా విచారణ జరిపించి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలన్నీ చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ప్రజలకు ఎప్పుడూ అన్ని శాఖ ఇలా జరుగుతూ వస్తూ ఉన్నాయి. ఇటువంటి సంఘటనలన్నిటిపైన సీరియస్గా ఉండాలనేటువంటి ఆలోచనతోనే కావాల్సిన ఏర్పాట్లు చేయటం కోసం కేబినెట్ ఇప్పటికే 2-3 సార్లు దీనిపైన రివ్యూ చేయటం జరిగింది.
ముఖ్యమంత్రి గారు ఈ సంఘటన జరిగినటువంటి విషయం తెలిసిన మరుక్షణం నుంచే అందరి మంత్రులతో మాట్లాడుతూ, సంబంధిత అధికారులతో మాట్లాడుతూ, ఆసుపత్రులతో మాట్లాడుతూ కావాల్సినటువంటి నివారణ చర్యల కోసం, తీసుకోవాల్సినటువంటి చర్యల కోసం కాన్స్టాంట్గా మానిటర్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు సంఘటన స్థలం నుంచి ప్రత్యేకంగా ఉండి అధికారులతో క్షేత్రస్థాయిలో వాళ్ళు కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు ఉదయం నుంచి ఇక్కడే హాస్పిటల్లో ఉండి క్షతగాత్రులకు జరిగినటువంటి సంఘటన పైన విచారం వ్యక్తపరుస్తూనే వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేస్తూ ఏర్పాటు చూస్తూ ఉన్నారు. అట్లాగే ముఖ్యమంత్రి గారు నాకు ప్రత్యేకంగా ఫోన్ చేసి సంఘటన స్థలానికి, హాస్పిటల్కి వెళ్లి జరిగినటువంటి సంఘటన పైన తీవ్రమైనటువంటి విచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి వ్యక్తపరచడమే కాకుండా చనిపోయినటువంటి దురదృష్టవశాత్తు చనిపోయినటువంటి కుటుంబ సభ్యులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ప్రగాఢమైనటువంటి సానుభూతిని, సంతాపాన్ని తెలియజేయటమే కాకుండా చనిపోయినటువంటి వ్యక్తులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్కొక్క మనిషికి సంబంధించి 5 లక్షల రూపాయల వరకు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించటానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. సరే, వారి జీవితాలలో తిరిగి తీసుకొని రాలేము, కానీ సాధ్యమైనంత వరకు ఆ కుటుంబానికి ఎంతో కొంత వెసులుబాటు కల్పించడానికి ఈ 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఒక ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వ పరంగా ప్రకటించడం జరిగిందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా కేబినెట్ సహచరులందరితో మాట్లాడి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాని ప్రకటించమని వారు స్పష్టంగా చెప్పినటువంటి సమాచారాన్ని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
उनके फैमिली मेंबर्स से भी बात करें।
అలాగే సంఘటన జరిగిన మరుక్షణం నుంచే అటు ఫైర్ డిపార్ట్మెంట్ వారితో కానీ, లేకపోతే ఇతర సిటీ పోలీస్ కమిషనర్ వారితో కానీ, మున్సిపాలిటీ వాళ్ళతో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్తో కానీ, హెల్త్ డిపార్ట్మెంట్తో కానీ నిత్యం మానిటరింగ్ చేస్తూ ఆ కుటుంబ సభ్యులతో కూడా ఫోన్లో ముఖ్యమంత్రి గారు పర్సనల్గా మాట్లాడటం జరిగింది. మంత్రులంతా దగ్గరుండి ఈ క్షేత్రస్థాయిలో కావాల్సిన ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఈ సంఘటన జరిగినటువంటి బహదూర్పురా తహసీల్ చార్మినార్ ప్రాంతంలో ఉన్నటువంటి గుల్జార్ హౌస్లో సరే, ఇది ఆ ప్రాథమికంగా అందిన సమాచారం ప్రకారం ఎన్ని గంటలకి ఉదయం పూట ఫైర్ యాక్సిడెంట్ లోపల షార్ట్ సర్క్యూట్ వలన జరిగినట్టుగా ప్రాథమిక సమాచారం ప్రకారం భావిస్తూ ఉన్నారు.
ప్రమాద ఘటనకు సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పటివరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడారు. అలాగే మృతి చెందిన కుటుంబ సభ్యులకి ఒక్కొక్కరికి చొప్పున 5 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియాని కూడా ప్రభుత్వం తరపున ప్రకటించారు. కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
హైదరాబాద్ పాత బస్తీలో జరిగినటువంటి అగ్ని ప్రమాదంపై ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తరపున భట్టి విక్రమార్క ఉస్మానియా మార్చరీ చేరుకొని కొద్దిసేపే మీడియాతో మాట్లాడింది. మొత్తం 17 మంది చనిపోయినటువంటి నేపథ్యంలో ఒక్కొక్క కుటుంబానికి చనిపోయినటువంటి ఒక్కొక్కరికి దాదాపు 5 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున అందిస్తున్నామంటూ కూడా భట్టి విక్రమార్క కొద్దిసేపటి మీడియాతో మాట్లాడారు. సంఘటన 6:16-15 నిమిషాలకు జరిగింది. 16 నిమిషాలకు అటు ఫైర్ ఇంజన్కి కాల్ వచ్చింది. 16 నిమిషాల తర్వాత 6:17 అటు ఫైర్ సిబ్బంది బయలుదేరారు. మొత్తం 6:20 వెంటనే దాదాపు 4 నిమిషాల్లోనే స్పాట్కి మొగల్పూర్లో ఉన్నటువంటి ఫైర్ సిబ్బంది స్పాట్కు చేరుకున్నారు. వెంటనే ప్రమాదం తీవ్రత పెరగడంతో ఫైర్ సిబ్బంది ఆక్సిజన్ మెటీరియల్ తీసుకుని లోపలికి వెళ్ళే లోపే దాదాపు 17 మంది అందులో చిక్కున్నారు. మొత్తం వారందరినీ కూడా బయటికి తీసుకొచ్చి హాస్పిటల్కి తరలించారు. అప్పటికే దాదాపు 17 మంది కూడా మృతి చెందారు. 17 మంది పేర్లు ఒకసారి మనం చూసినట్లయితే అందులో మొత్తం నలుగురు వృద్ధులు ఉన్నారు. మొత్తం 60 నుంచి 70 సంవత్సరాలకు సంబంధించినటువంటి వృద్ధులు, 7 చిన్న పిల్లలు ఉన్నారు. మిగిలినటువంటి వారందరూ కూడా మిడిల్ ఏజ్ వంటి వారు. మొత్తం ప్రహ్లాద్ 70 సంవత్సరాలు చెందిన ప్రహ్లాద్తో పాటు మున్ని 70 సంవత్సరాలు, రాజేంద్ర మోడీ 65 సంవత్సరాలు, మరోవైపు సుమిత్ర 60 సంవత్సరాలు, మరోవైపు హమి అంటే 7 సంవత్సరాల చిన్నపిల్ల, అభిషేక్ 31 ఇయర్స్, శీతల్ 35 ఇయర్స్ సంబంధించిన వ్యక్తి, ప్రియాంష్ 4 సంవత్సరాలు, ఇరాజు 2 ఇయర్స్, ఆరుష్ 3 ఇయర్స్, అదేవిధంగా రిషబ్ 4 ఇయర్స్, ప్రతాప్ 6 ఇయర్స్, 1 ఇయర్ 6 మంత్స్ అంటే చిన్న బాబు 1 ఇయర్ 6 మంత్స్ బాబు కూడా చనిపోయాడు ఈ ఘటనలో. Varsha 35 years, Pankaj 36 years, Rajani 32 years, Iddu 4 years. అంటే ఇందులో 7 చిన్నపిల్లలు ఉన్నారు. ఒక మిడిల్ ఏజ్ అయినటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. మరోవైపు నలుగురు వృద్ధులు ఉన్నారు. మొత్తం ఒక్కసారిగా సిలిండర్ అటు ఏసీ కంప్రెసర్ బ్లాస్ట్ కావడం, ఆ తర్వాత షార్ట్ సర్క్యూట్ కావడం, ఒక్కసారిగా మంటలు మొత్తం కూడా పూర్తిగా వ్యాపించడంతో వారు ఎక్కడ తలదాచుకోవాలనే బాధతో కొంతమంది బాత్రూంలో, కొంతమంది బెడ్రూమ్లో డోర్ వేసుకొని మరీ తమ ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే మంటలు పూర్తిగా G+2, అది G+2 కింద మొత్తం కూడా కమర్షియల్ ఉంటుంది. అయితే వెళ్ళడానికి వచ్చే మార్గం పోయే మార్గం ఒకటే ఉండడం, అదేవిధంగా అది కూడా కన్స్ట్రక్షన్ ఏరియా అంటే ఇరుకుగా ఉన్నటువంటి ఏరియా. ఆ బయటికి రావాలంటే ఈ ఏరియా నుంచే రావడం అదే రూటు, పోవడం అదే రూటు. కాబట్టి ఆ స్పేస్ లేక అక్కడ మంటలు కానీ ఆ పొగల్ని తట్టుకోలేక తీవ్ర భయాందోళనకు గురైనటువంటి వ్యక్తులు చిన్నపిల్లల్ని తలదాచుకొని ప్రాణాలు బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని మరీ వారు కాపాడుకునే ప్రయత్నం చేశారు. కానీ వారు అప్పటికే సొమ్మసిల్లి పడిపోయారు. వారంతా ఫైర్ సిబ్బంది రెస్క్యూ చేసి మరీ 17 మంది ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే హాస్పిటల్ తీసుకువెళ్లే లోపే వారందరూ కూడా చనిపోయినట్లు అటు అధికారులు ధృవీకరించారు. ప్రస్తుతం వారి మృతదేహాలకు కొద్దిసేపటి క్రితమే ఉస్మానియా మార్చరీలో పోస్ట్ మార్టం కంప్లీట్ చేసి వారి కుటుంబ సభ్యులకు అప్పచెప్పడం జరిగింది. 10 మృతదేహాలు అత్తాపూర్కి, మరికొన్ని మృతదేహాలు సనత్ నగర్కి, మరి అమీర్పేటకు, బంజారాహిల్స్కి తమ తమ కుటుంబ సభ్యుల నివాసాలకు కూడా తరలించారు. మొత్తం ఇందులో చిన్నపిల్లలు అంటే వేసవి సెలవులు ఉన్న నేపథ్యంలో వారి అమ్మమ్మ ఊరు ఇంటికి వచ్చినటువంటి వీరందరూ కూడా అగర్వాల్ కుటుంబ సభ్యులు వారందరూ కూడా మార్బడీస్ కింద జ్యువెలరీస్ నిర్వహిస్తూ వ్యాపారం నిర్వహిస్తూ ఉంటారు. వారందరూ కూడా ఈ వ్యాపారం నిర్వహిస్తున్న సమయంలో ఈరోజు ఒక్కసారిగా 6 గంటల ప్రాంతంలో ఒక్కసారిగా ఏసీ బ్లాస్ట్ కావడంతోనే, ఏసీ కంప్రెసర్ బ్లాస్ట్ కావడం, షార్ట్ సర్క్యూట్ కావడంతో ఈ ప్రమాదం జరిగింది. కమర్షియల్ ప్లేసెస్లో ఇలాంటి ప్రమాదాలపై కూడా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము చర్యలు తీసుకుంటుంది. జరిగిన సంఘటనపై కూడా రాష్ట్ర ప్రభుత్వము సమగ్ర విచారణ జరుపుతుందంటూ కూడా ఇప్పటికే భట్టి విక్రమార్క, deputycm bhattivikramarka మీడియాతో మాట్లాడారు. దీనికి సంబంధించిన విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వము తూచా తప్పకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటుంది. గతం మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా పటిష్టమైన చర్యలు తీసుకుంది. ఈ సంఘటన జరిగిన వెంటనే రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించింది. సంఘటన స్థలానికి పొన్నం ప్రభాకర్ చేరుకున్నాడు, అధికారులు చేరుకున్నాడు, కమిషనర్, హైదరాబాద్ పోలీస్ కమిషనర్ చేరుకున్నాడు, ఫైర్ సేఫ్టీ సిబ్బంది, ఫైర్ డీజీ చేరుకొని ఈ మంటలు తీవ్రతరం కాకుండా ఉండేందుకు పకడ్బందీ ప్రికాషన్స్ తీసుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వము అన్ని విధాలుగా ఏర్పాటు చేసింది, అన్ని విధాలుగా సహాయక చర్యలు తీసుకుంది.
Okay
చుట్టుపక్కల మంటలు వ్యాపించకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాం అని కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ తరపున భట్టి విక్రమార్క కూడా మీడియాతో మాట్లాడు. చనిపోయినటువంటి ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వము ప్రకటించింది. ఇప్పటికి మనం చూస్తాం, నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వము చనిపోయిన కుటుంబాలకి 2 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షలు కూడా ప్రకటించింది. మొత్తం మీద ఎలాంటి సంఘటనలు హైదరాబాద్లో మొట్టమొదటిసారి, గతంలో అనేక సంఘటనలు జరిగినాయి. మనం బోయగూడ ఫైర్ ఇన్సిడెంట్ 12 మంది చనిపోయారు. తర్వాత ఇప్పుడు అతిపెద్ద ఫైర్ ఇన్సిడెంట్ ఇది పాతబస్తీ పరిసర ప్రాంతం అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఇలాంటి సంఘటనపై రాష్ట్ర ప్రభుత్వం పాటు కేంద్ర ప్రభుత్వం కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. వారి కుటుంబ సభ్యుల మృతదేహాలకు శ్రద్ధాంజలి గడుపుతాను, వారి యొక్క కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి కూడా వ్యక్తం చేసడం జరిగింది.
okay
ధనలక్ష్మి.
thank you Sunil.